నమస్కారం, welcome to JP News. కూటమి ప్రభుత్వాల ఆధ్వర్యంలో తగ్గించిన జీఎస్టీ ప్రయోజనాలపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు వెంకటగిరి పట్టణ టిడిపి నాయకులు శనివారం రాజావీధి వ్యాపార సముదాయాల్లో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సూచనలతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో నాయకులు వ్యాపార దుకాణాలు, మెడికల్ షాపులను సందర్శించి ప్రభుత్వం నిర్ణయించిన జీఎస్టీ తగ్గింపును సక్రమంగా అమలు చేయాలని వ్యాపారులను కోరారు. వినియోగదారులకు న్యాయమైన ధరలకు వస్తువులు అమ్ముతూ తగ్గింపు ప్రయోజనాలు ప్రజలకు చేరేలా ప్రతి వ్యాపారి ముందడుగు వేయాలని సూచించారు. అనంతరం అవ్వారు సత్యనారాయణ, పులుకొల్లు రాజేశ్వరరావు మాట్లాడుతూ, నియోజకవర్గ వ్యాప్తంగా దసరా నుండి దీపావళి వరకు "సూపర్ జీఎస్టీ – సూపర్ సేవింగ్స్" పేరిట నెల రోజుల ప్రత్యేక ప్రచారాన్ని నిర్వహించనున్నట్లు తెలిపారు. జీఎస్టీని ఐదు స్లాబుల నుండి రెండు స్లాబులకు తగ్గిస్తూ సెప్టెంబర్ 22 నుండి జీఎస్టీ 2.0 అమల్లోకి వచ్చిందని, సెప్టెంబర్ 25 నుండి అక్టోబర్ 19 వరకు ఇంటింటి ప్రచారం, ర్యాలీలు, ఎగ్జిబిషన్లు, సాంస్కృతిక కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు. జీఎస్టీ తగ్గింపు లబ్ధి వినియోగదారులకు తప్పనిసరిగా చేరేలా రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన పర్యవేక్షణ కొనసాగిస్తుందని రాజేశ్వరరావు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు శ్రీరామదాసు గంగాధర్, కేవీకే ప్రసాద్, పునుగోటి విశ్వనాథం, మంకు ఆనంద్, దొంతు వెంకటముని, వెంకట సుబ్బయ్య, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి షాప్లో
ముందు డిస్ప్లే పెట్టించాలి.
ఈ విధంగా వేస్తే తగ్గిందనే తెలుస్తుంది.
నీకు లాభమా నష్టమా కాదు, వినియోగదారుడికి.
వినియోగదారుడికి మొబైల్ తగ్గించి 10,000 మొబైల్ 9,000కి వస్తుంది.
అదే దానికోసమే ఇది పెట్టింది. అంతే, వినియోగదారుడికి బెనిఫిట్, నీకు బెనిఫిట్ కాదు నేను చెప్పేది. ఇంకోటి ఏంటంటే పక్కన డిస్ప్లే లాగా పెట్టారు చూడు, జీఎస్టీ రేటు ప్రకారం అమ్మబడును అని చెప్పి అది పెట్టండి.
రాజేస్తారు.
ఇప్పుడు 1000 రూపాయలకు వచ్చింది.
200 రూపాయలు. అది ఎవరు తగ్గించారమ్మా? ఏం చెప్పావు పాపకి? తగ్గించిందని చెప్పావా? ఏం చెప్పావు?
ఏం చెప్పారమ్మా నీకు? గవర్నమెంట్ మందుల షాప్ మీద, ప్రతి నిత్యావసర వస్తువుల మీద, మందుల మీద 4% అని, కొన్ని దాని మీద 5% చేసింది, కొన్నిటి మీద చెప్తావమ్మా. ఏమంటావు?
గతంలో టాబ్లెట్ అనేది 1200 పడింది. ఇప్పుడేమో 1000 రూపీస్ తగ్గింది, 1000 రూపీస్కి వచ్చింది. అంటే 200 రూపీస్ తగ్గింది నాకు జీఎస్టీ అనేది తీయడం వల్ల. దీనివల్ల నాకు 200 అనేది సేవ్ అయ్యింది. సో గవర్నమెంట్ ఇలా జీఎస్టీ తగ్గించడం వల్ల చాలా యూజ్ ఉంది. మామూలు జనాలకి అందరికీ టాబ్లెట్స్ వీటికి చాలా యూజ్ అవుతుంది.
ఇక్కడ తగ్గించారని చెప్పారమ్మా?
చెప్పారు.
బాగా చెప్పావు బిడ్డ, నిజంగా వెరీ గుడ్.
మీకు వచ్చిన వాళ్ళందరికీ చెప్తా
లేదు, తగ్గలేదు. అంటే మా 5% మాకు అట్లానే ఉంది. అదే చెప్తాను, రెడీమేడ్ షాప్లో తగ్గించారు. అంటే నువ్వు రామరాజు అమ్ముతావు కదా, కట్రాయలు అమ్ముతున్నావు కదా, రామరాజు అమ్ముతున్నావు కదా. అంటే నేను యూనిట్ కాదు కాబట్టి 10 బ్రాంచులు, 20 బ్రాంచులు ఉండేవి.
ఇంకా ఎవరు రాలేదు మామ, అవన్నీ చేంజ్ చేసుకోవాలి.
స్టీల్ ఇచ్చారు నాకు.
కూటమి ప్రభుత్వం తగ్గించిందని చెప్పండి.
ఈరోజు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము గతంలో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీ మేరకు నిత్యావసర వస్తువులు కావచ్చు, లగ్జరీ గూడ్స్ కావచ్చు, అన్నిటి మీద కూడా జీఎస్టీ అనేది తగ్గించడం జరిగింది. ఈ సందర్భంగా మోడీ గారి నాయకత్వంలో, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈరోజు వెంకటగిరిలో మన వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి సూచనల మేరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ తరపున ఈ యొక్క జీఎస్టీ తగ్గించిన దానివల్ల అవగాహన ప్రజలకి కల్పించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు కొన్ని కొన్ని వస్తువుల మీద గతంలో ఏదైతే 18% అనేది 5% చేయడము, 5% అనేది 0 కూడా చేసినటువంటి సందర్భం ఇప్పుడు మేము గమనించాం. మెడిసిన్స్లో అయితే గతంలో 5% అనేది ఈరోజు 0 చేసిన సందర్భం కూడా ఉంది. ఇదంతా కూడా ప్రజలకి అవగాహనకు రావాలి. అదేవిధంగా ప్రజలు కూడా ఈ యొక్క ప్రభుత్వం మీద గతంలో ఏదైతే మేము హామీ ఇచ్చామో నిత్యావసర ధరలు తగ్గిస్తాము, అదేవిధంగా ధరలను స్థిరీకరిస్తాము అనేసి మాట ఇచ్చిన సందర్భంగా ఈరోజు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కావచ్చు, మన కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఆ దిశగా అడుగులు వేస్తూ ఈ యొక్క ధరలు అనేటి తగ్గించడం జరిగింది. దీనివల్ల ప్రజలు కూడా అవేర్నెస్ తెచ్చుకొని షాపుల్లో కొనుగోలు చేసేటప్పుడు పాత స్టాక్ ఏది ఉంది, కొత్త స్టాక్ ఏ విధంగా తగ్గిస్తున్నారు, ఎంత తగ్గిస్తున్నారు అనే ఆలోచన అవగాహన కల్పించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రింట్ మీడియాకి, అదేవిధంగా పార్టీ నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఆదేశాల మేరకు మా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశంతో ఈరోజు మా మార్కెటింగ్ చైర్మన్ అయితేనేమి, అదేవిధంగా మా టౌన్ అధ్యక్షుడు, యువజన రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసిన మాజీలందరికీ, తెలుగుదేశం నాయకులందరికీ పేరు పైన అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ప్రజల్లో ఒక అవగాహన కల్పించాలా, జిఎస్టీని ఏ విధంగా గవర్నమెంట్ తగ్గించింది, దాన్ని ప్రజలకు ఏ విధంగా తెలియజేయాలా, కూటమి ప్రభుత్వం బాధ్యత ప్రజలకు తెలియజేయాలా అనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు వెంకటగిరి రాజా స్ట్రీట్లో అంటే వ్యాపార కూడల్లో మేము ప్రచారం చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, 2016లో పెద్ద నోట్లు రద్దు చేసి 2000 రూపాయల నోట్లు రద్దు చేశారు నవంబర్లో. తర్వాత 2017లో వన్ నేషనల్ వన్ ట్యాక్స్, భారతదేశం అంతా ఒకే ట్యాక్స్ ఉండాలా జిఎస్టి గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క విధంగా ఉండకూడదు, ప్రతి రాష్ట్రానికి సమానంగా ఉండాలా. ఏ వస్తువు కొన్నా ఉత్తరప్రదేశ్లో కొన్నా ఒకే రేటు ఉండాలా, ఆంధ్రప్రదేశ్లో కొన్నా ఒకే రేటు ఉండాలా, తమిళనాడులో కొన్నా ఒకే రేటులో ఉండాలని ఆ రోజు నరేంద్ర మోడీ గారు దీన్ని తీసుకొచ్చారు. ఈరోజు చాలా మందికి అర్థం కావటం లేదు ప్రజలకి. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, దీంట్లో జిఎస్టీ అంటే కేవలం కేంద్ర ప్రభుత్వం సంబంధించిన రాయితీ అనుకుంటున్నారు ప్రజలు కూడా. కాదండి, అది తప్పది. జిఎస్టీలో మూడు పద్ధతులు ఉన్నాయి, మూడు విధానాలు ఉన్నాయి. ఒకటి సిజిఎస్టి, సెంట్రల్ జిఎస్టి, రెండోది స్టేట్ జిఎస్టి, మూడోది ఐజిఎస్టి, ఇంటిగ్రేటెడ్ జిఎస్టి. మనము ఈ మూడు జిఎస్టీని పే చేస్తాం ప్రతి ఒక్క వస్తువు పైన. అంటే ఒక రాష్ట్రంలో తయారైన వస్తువు ఇంకో రాష్ట్రానికి పోతే అది సిజిఎస్టి అంటారు. మన రాష్ట్రంలో మన రాష్ట్ర ఉత్పత్తులని మన రాష్ట్రాల్లో ఏర్పడే వస్తువుల మీద వేసేది ఎస్జిఎస్టి. దాన్ని కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ ప్రభుత్వం మన రాష్ట్రంలో ఉంది కాబట్టి పక్క రాష్ట్రాల కంటే కూడా మన ముఖ్యమంత్రి వారు మన ముఖ్యమంత్రి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి కూడా దీన్ని ప్రిస్టేజ్కి తీసుకుని కేంద్ర ప్రభుత్వం ఏ విధమైన ఆదేశాలు ఇచ్చిందో తూచా తప్పకుండా స్టేట్ జిఎస్టీని కూడా తగ్గించింది మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. కాబట్టి ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి. మనకొచ్చే ఆంధ్రప్రదేశ్లో ట్యాక్స్ కూడా మనం తగ్గించాం కేంద్రంతో పాటు. అదేవిధంగా ఈరోజు కిరాణా వస్తువుల మీద 18, 12, 5% జిఎస్టీలు ఉంటే ఈరోజు 5% జిఎస్టీ చేసి కొన్ని నిల్లు చేశాం. అదేవిధంగా నిత్యావసర వస్తువులు మనం ఉపయోగించే పేస్ట్ అయితేనేమి, సోపులు అయితేనేమి, ప్రతి ఒక్క నిత్యావసర వస్తువులు అంతకుముందు 18%, 12% ఉంటే దాన్ని 5% చేశాం. అంటే దాదాపు 13% తగ్గించాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే జీవిత బీమా అంతకుముందు 18% ఉండింది, దాన్ని జీరో చేశాం. ఆరోగ్యం అంటే హాస్పిటల్ వేసే బిల్లులు ప్రతి ఒక్కటి మీద, జీవితం అంటే మన రక్షణ కోసం కట్టే ప్రతి బిల్లు మీద 0% చేశాం. స్టేట్ గవర్నమెంట్ చేసింది, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా చేసింది. పిల్లలు ఉపయోగించే ఆఫీసులో ఉపయోగించే స్టేషనరీ కూడా కొన్ని వస్తువుల మీద 5%, కొంతమంది 0 చేశాం. ఈ విధంగా అదేవిధంగా బట్టల దుకాణాల్లో కూడా 12% ఉండేదాన్ని చెప్పుల షాపు, బట్టల షాపుల్లో, రెడీమేడ్ బట్టల షాపులో 12% అదని 5% చేశాం. అంటే ఈరోజు ప్రతి ఒక్క విధానం మనుషులకి ఏ విధంగా ఉపయోగపడతాయో ప్రతి ఒక్క దాని మీద జిఎస్టీ తగ్గించి ఒక సామాన్యుడి మీద నుంచి అయితే ఒక ధనికుడి మీద నుంచి ఇక్కడ 15,000 రూపాయలు సంవత్సరానికి ఆదాయం కలిగించే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకునింది. దీనంతా ప్రజలు గుర్తించుకొని తెలుగుదేశం ఒక గొప్పతనం, అదేవిధంగా కూటమి ప్రభుత్వ గొప్పతనం, కేంద్ర ప్రభుత్వ గొప్పతనం ప్రజలకు అర్థం కావాలని మేము విధంగా తిరుగుతున్నాం. ఇది ప్రతిరోజు నిరంతరం జరిగే ప్రక్రియ. ఈరోజు టౌన్ అధ్యక్షుడి సమక్షంలో టౌన్లో చేశాం. రేపు ఎవరెవరు కష్టంలో వాళ్ళ బాధ్యత తీసుకొని ఎవరు ఎవరు వార్డులో వాళ్ళు బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరికి తెలియజేసే బాధ్యత ఈరోజు తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులు తీసుకుంటామని ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాం.
మాట్లాడు, పర్లేదు, మాట్లాడు.